ఎక్కడ పోయిందో అక్కడే వెతుక్కోవాలి అంటారు పెద్దోళ్ళు. దానిని నేడు నిజం చేసి చూపించాడు hardik pandya.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
గురువారం ముంబైలోని వాంఖేడే స్టేడియంలో team india ఆటగాళ్లకు సన్మానం జరిగింది. ఈ కార్యక్రమానికి స్టేడియం మొత్తం ఫుల్ అయింది. అక్కడ rohit sharma, కోహ్లీ పేర్లతో పాటు మరో ఆటగాడి పేరు కూడా మారుమోగిపోయింది. అదే hardik pandya. ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, ఏకంగా ఆగకుండా నిమిషం పాటు hardik pandya, hardik pandya అంటూ అరిచారు ఫ్యాన్స్. సరిగ్గా 2 నెలల క్రితం జరిగిన ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ కెప్టెన్గా హార్దిక్ పాండ్యాను నియమించడంపై ఇదే ఫ్యాన్స్ గుర్రుగా ఉన్నారు. వాంఖేడే స్టేడియంలో hardik pandya పేరు చెప్పాలని ఎంతమంది చెప్పినా సరే ఫ్యాన్స్ మాత్రం రోహిత్ రోహిత్ అని అరిచేవారు. తన పేరు కూడా పలకడానికి ఫ్యాన్స్ ఇష్టపడట్లేదని hardik pandya చాలా ఫీల్ అయ్యాడు ఆ సమయంలో. దానికి తోడు ముంబై ఇండియన్స్ కూడా ఈ సీజన్లో చెత్త పర్ఫార్మెన్స్ చేయడంతో హార్దిక్ పాండ్యాపై నెగిటివిటీ ఇంకా ఎక్కువైంది. అలా చిత్కారాలు తిన్న అదే స్టేడియంలో జాతీయ జెండాతో అడుగుపెట్టాడు. వరల్డ్ కప్లో ఒక మ్యాన్ ఆఫ్ the match, అలాగే ఫైనల్లో మిల్లర్, క్లాసెన్ల కీలకమైన వికెట్లు పడగొట్టి team indiaకు వరల్డ్ కప్ అందించడంలో కీలక పాత్ర పోషించాడు హార్దిక్. దీంతో ఐపీఎల్లో పట్టించుకొని ఆ వాంఖేడేనే నేడు హార్దిక్కు సలాం కొట్టింది. ఇది కదా అసలైన విజయం అంటే.